హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి, ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత.
కావలి పట్టణం ముసునూరు సమీపంలో అక్రమాలు జరుగుతున్నాయని సామాజిక కార్యకర్త భాస్కర్ రెడ్డి, దళిత సంఘర్షణ సమితి జిల్లా అధ్యక్షులు ఎస్ మల్లి ఆర్డీఓ కార్యాలయంలో నిరసన చేపట్టి ఆర్డీఓ ఆఫీస్ నందు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వానికి సంబంధించిన శ్మశానాలు కానీ, అసైన్మెంట్ ల్యాండ్స్ కానీ, కాల్వలో నీటి పారంబోకులు, రాళ్లగుట్టలు అక్రమాల నుంచి కాపాడాలని ఆర్డీఓ ఆఫీసులో వినతి పత్రం అందజేసినట్లు తెలిపారు. ఒకప్పుడు వైసీపీ ప్రభుత్వం, ఇప్పటి టీడీపీ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ అక్రమదారులు సాగుతూనే ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా అధికారులు చొరవ తీసుకుని అక్రమదారులపై చర్యలు తీసుకోవాలని కోరారు. ముసునూరు అరుంధతులకు శ్మశాన స్థలం లేదని అక్కడే ఉన్న సర్వే నంబర్ నూట ఇరవై ఎనిమిదిలో ఎకరా ముప్పై సెంట్లు కలిగి ఉంది. అది వెంటనే అధికారులు వెలికితీసి నాలుగు కులాలకు సంబంధించి శ్మశాన వాటిక ఇవ్వాల్సిందిగా కోరారు.
సర్వీస్ చేస్తూ ఉంటాను. పేదోళ్ళకి కానీ, వికలాంగులకు, దివ్యాంగులకు కానీ అందరికీ చేస్తానే ఉన్నాను. అయితే ప్రస్తుతం మా గ్రామాల గురించి కొంత ఆలోచించాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందువల్లనంటే మా గ్రామంలో ఉండే పేదలకి ఎవరికి కూడా ఎటువంటి బెనిఫిట్ అందడం లేదు. ఈ బెనిఫిట్స్ అన్ని ఎక్కడెక్కడి నుంచో ఎవరో ఎవరో వచ్చేసి ఇక్కడ ఆక్రమించుకుని అమ్ముకునేది వెళ్ళిపోయేది, అమ్ముకునేది వాళ్ళు తెలుగువారు పరాయం నుంచి రావద్దని చెప్ప, ఎందుకంటే అందరూ వస్తేనే టౌన్ పెద్దది అవుద్ది, మా ఊరు పెద్దది అవుద్ది. కానీ ఈ స్వార్థంతో మా ఊర్లోకి వచ్చేసి ఈ విధంగా చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే ముసునూరు మందాడి చెరువు నూట ముప్పై మూడు ఎకరాలు భూమి ఉంది. ఈ నూట ముప్పై మూడు ఎకరాల భూముల్లో దాదాపు నేను ఇంతకుముందు వన్ నైన్ జీరో టూ కూడా పెట్టి కొలిపించడం జరిగింది, రాళ్ళు వేయడం జరిగింది. కానీ మళ్ళీ ఆ రాళ్ళని పెరికేసేసి పెరికేసినప్పుడు ఈ department irrigation and revenue and other department కూడా సైలెంట్గా ఉన్నారే కానీ వాళ్ళ మీద ఎటువంటి యాక్షన్ తీసుకుంది. అందువల్ల మళ్ళీ ఇప్పుడు ఏం చేయాల్సి వచ్చింది, ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ కొత్తగా మళ్ళీ అర్జీలు తయారు చేసి ఆ ప్రభుత్వ భూమిని కాపాడండి, ఆ చెరువుని కాపాడండి, రాళ్ళగుట్ట పరంభోగం కాపాడండి. ఈ రాళ్ళ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు చెప్పాలంటే అయ్యప్ప గుడి ఉంది ముసునూరులో మెయిన్ రోడ్డు మీద. అయ్యప్ప గుడికి పక్కనే పన్నెండు పన్నెండు పది ప్లాట్లు ఉన్నాయి. తొమ్మిది వందల పదకొండు బార్ టూలో పది ప్లాట్లు ఉన్నాయి, అంటే నూట ఇరవై అంకణాలు ఉంది. ఆ నూట ఇరవై అంకణాలు ఒకే వ్యక్తి పేరు మీద ఆరు పట్టాలు ఇచ్చారు కాబట్టి డి బాలకృష్ణారెడ్డి అనే బోగస్ పట్టాలు ఇచ్చారు కాబట్టి ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది, అది ఖాళీగా ఉంది. దాని వెనకనే ఒక నాలుగు ప్లాట్లు ఉన్నాయి, అది ఎవరో ప్రహరీ గోడ కట్టారు ఈ మధ్యన కొత్తగా. ఈ పన్నెండు పది ప్లాట్లు అట్టే ఎంటీగా ఉన్న వాటిని మళ్ళీ స్టార్ట్ చేశారు. ఎవరో ఒక అతను ఈ మధ్య సిమెంట్ గోడ కట్టారు. ఇది అంతో ఎంతో మా గ్రామ సచివాలయ వ్యవస్థకు తెలుసు, తెలిసి గమ్ముకున్నారు. రెవెన్యూ వాళ్ళకి కానివ్వండి, మున్సిపాలిటీ వాళ్ళకి కానీ తెలిసే గమ్ముకున్నారు. దీని మీద మేము అందుకనే ఉన్నతాధికారులకి, ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఈరోజు ఇవ్వడం జరిగింది. ఆర్డీఓ ఆఫీస్కి వచ్చిన కారణం ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు నూట ఇరవై ఎనిమిది సర్వే నెంబర్ నూట ఇరవై ఎనిమిదిలో ఎకరా ముప్పై ఎనిమిది సెంట్లు ప్రభుత్వ భూమి ఉంది.
ఈ ప్రభుత్వ భూమిలో అరుంధతీయులు ఇంకా ప్లస్ ఇంకో నాలుగు కులాలు, ఐదు కులాలు కలిపి ఒకటే శ్మశానం. అది ఆ శ్మశానం ఆక్రమణలో గురయ్యి ఇరవై సెంట్లు భూమి కూడా లేని పరిస్థితి అయిపోయింది. వీళ్ళు అరుంధతీయులు వాళ్ళది కాల్పు కాదు, పూడ్చివేత కాబట్టి మూడు వందల యాభై గడపన్న అరుంధతి వాడు ఎక్కడ పూడ్చాలి? ఇరవై సెంట్లు ఎక్కడ పూడుస్తారు? పూడ్చిన శవం మీద తీసి మళ్ళీ పూడ్చాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ యొక్క నూట ఇరవై ఎనిమిది సర్వే నెంబర్లో ఉన్న ప్రభుత్వ భూమి మొత్తాన్ని కొలిచి సర్వే సర్వే చేయించి కొలిచి అది అరుంధతీయులకు మిగతా నాలుగు కులాలకు కలిపి ఒక శ్మశానం ప్రభుత్వం ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఒక విన్నపం ఇవ్వడం జరిగింది ఆర్డీఓ. ఇక రెండోది ఏంటంటే ఇక్కడ సెవెంటీ ఫైవ్ బార్ టూ ఏలో హైవే మీద కాఫీ కేఫ్ దగ్గర కొత్త బిల్డింగ్ ఒకటి కడుతున్నారు. కాఫీ కేఫ్ కూడా ఇంక్లూడింగ్ దాంట్లో ఫిక్స్ అయ్యింది అరవై ఎనిమిది అంకణాలు, అంటే పదమూడు సెంట్లు. ఈ seventy five bar two A ఈ పదమూడు అంకణాలు పిఓబి కింద ప్రొబేషన్ దాని కింద కూడా గవర్నమెంట్ గుర్తించి రిజర్వ్లో పెట్టింది. అది అడంగల కాపీ కూడా ఇప్పుడు ఆర్డీఓ చెప్పడం జరిగింది. అడంగల కాపీ తీసుకుంటా ఉన్నారు, ఇమీడియట్గా ఆపేస్తాం కన్స్ట్రక్షన్ అన్నారు. అది పెద్ద భూస్వాములు తప్పితే మామూలు పేదోళ్ళు కట్టేది కదా. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ అయిపోయి సెకండ్ ఫ్లోర్ కూడా వేస్తా ఉందంటే దాని అర్థం ఏమో ఏ పేదోళ్ళకి ఇచ్చినట్టు. ఈ అరవై ఎనిమిది అంకణాలు పర్ అంకణం వచ్చేసి ఆరు లక్షల రూపాయలు ఈరోజు మార్కెట్ వాల్యూ ఉంది. అంటే నాలుగు కోట్ల ఆస్తి. ఈ నాలుగు కోట్ల ఆస్తి ఇద్దరు కబ్జాదారులకు ఇద్దరికి కట్టబెడుతున్నారు. ఏ విధంగా కట్టబెడతారు? ఈ డిపార్ట్మెంట్కి మేము తెలియజేస్తున్నాం. దీని మీద కానీ వెంటనే చర్యలు తీసుకునే పక్షాన మా ఊరు గ్రామ ప్రజలే అన్ని కులాలు ఏకమై పోయి అవన్నీ అడ్డగించడం జరుగుతుంది. అందుకని ఈ మధ్యన
మేమందరం కూడా ముసునూరు ప్రజలు అందరూ కూడా ఇచ్చాము, అర్జీ ఇచ్చాము. ఎందుకంటే ఈ ఆక్రమణలు అనేది మొత్తం కూడా ఒకటమ్మటి ఒకటి జరిగిపోతానే ఉన్నాయి. ఆ పాత ఆయన కాదని చెప్పి కొత్త ఆయనకి మనం ఓట్లు వేసాం కదా, వీళ్ళు ఆ విధంగానే తయారైతే ఎట్లా? ఇది కఠినంగా ఉండాలి. ప్రతి ఇప్పుడు ప్రతి ఒక్క గ్రాములు ప్రతి గుంటల దగ్గర మళ్ళీ తెస్తానే ఉన్నారు. రాత్రి చూడండి, మేము దాదాపు కోరుపల్లి పంచాయతీలో నాలుగు ఎకరాల భూమిని నలభై ఎకరాలు చేసి రియల్ ఎస్టేట్ అమ్ముకుంటే లక్ష్మారెడ్డి అని అతను దాని మీద ఉలుకు లేదు పలుకు లేదు. ప్రతి ఒక్కరు ఇప్పుడు మాకు ఒక తిప్పట ఊర్లో ఒక వంద ఎకరాలు గ్రాములు తీస్తే ఇంకొక రెండు ఇరవై ఎకరాలు రాత్రి చేస్తూ ఉండరు. ఇదే పని అయితే మేము ఎమ్మెల్యేతో మాట్లాడుకున్నాం, మేము ఎమ్మెల్యేతో మాట్లాడుకున్నాము. ఏ పాత ఎమ్మెల్యేతో మాట్లాడుకున్నాం, కొత్త ఎమ్మెల్యేతో మాట్లాడుకున్నాం, మాది కాదనలా. మా దళితులు గిరిజనులు భూముల్ని మీరు కబ్జా చేసి తమ్మ లోతు లోతు తీస్తే ఎందుకు పని రాకుండా చేయటం అనేది చాలా దుర్మార్గమైన విషయము. ప్రతి ఇదే కూడా ఎగబడి అందరూ ఎగబడి గ్రాములు చేస్తున్నారు, మళ్ళీ ఆక్రమణలు చేస్తున్నారు. నిన్న ముసునూరులో మన అరుంధతి మా వాళ్ళది మాదిగాడి వాళ్ళది అందరూ డెబ్బై ఎనభై కుటుంబాలు వచ్చి ఆక్రమించేస్తారు. ఇదే పని అయితే ఎట్లా? దీని మీద చాలా కఠినంగా ఉండాలి వ్యవహారం. ఎమ్మెల్యే గారు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, స్థానిక వాళ్ళు కానీ, అధికారులు కానీ చాలా కఠినంగా ఉండాలి కబ్జాదారుల మీద. వాళ్ళ మీద వాళ్ళు ఏమైనా చుట్టాలా? మనకి కోట్లు సంపాదించి ప్రజలు నాశనం చేసి ప్రజలు నీళ్ళలో పడి సస్తా ఉంటే వాళ్ళు మీకు మీరు ఏమన్నా చుట్టాలి, మీకు బంధువుల వాళ్ళ? లక్ష్మారెడ్డి అనే అతను జవహర్ రెడ్డి పేరు మీద చెప్పి నూట డెబ్బై ఎకరాలు కంట్రీలో ఆక్రమించాడు.
జవహర్ రెడ్డి ఎవడో జవహర్ రెడ్డి కొడుకు అని తీసుకొచ్చి పెట్టాడు. నాకు కలెక్టర్ గారు వస్తే అప్పుడు పారిపోతుంటారు అందరూ. ఏంది ఇది అని ఇట్లా చేసుకుంటే అట్లా మేము కూడా ఈ వ్యవహారం చేసామా? ఈ పేదల భూములు కదా, పేదల సంఘాలు సందాల్సిన భూములు ఎకరా ఎకరా ఇస్తే నూట డెబ్బై ఐదు మంది బాగుపడతారు, అరెకరా ఇస్తే మూడు వందల మంది బాగుపడతారు. ఈ విధంగా ఒక్కడే సంపాదించుకొని ఒకరి కోట్లు సంపాదించుకుంటా ఉంటే ఇది ఇది పాకిస్తానా ఆఫ్ఘనిస్తాన్లో మనం మనం ఉన్నామా? ఇది అయినా కూడా స్థానిక ప్రజాప్రతినిధులు గుర్తించాలా, తప్పకుండా గుర్తించాలా, దాని మీద కఠిన చర్యలు తీసుకోవాలా.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.